రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో అమ్మవారి అనుగ్రహంతో కోటీశ్వరులు కాబోయేటటువంటి ఆ రాసుల వారు ఎవరు, అసలు వారు కోటీశ్వరులు అవ్వడానికి ఎటువంటి పరిస్థితులు అనుకూలిస్తున్నాయి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన గ్రహాలు డిసెంబర్ చివరి వారంలో రాశి సంచారం చేయబోతున్నాయి. దీని కారణంగా కొన్ని ప్రత్యేక యోగాలు ఏర్పడబోతున్నాయి. డిసెంబర్ పదహారున సూర్యుడు, డిసెంబర్ ఇరవై ఏడున అంగారకుడు ధనుసు రాశిలోకి సంచారం చేయబోతున్నారు. ఇదే రాశిలోకి త్వరలోనే కుజుడు కూడా సంచారం చేయబోతున్నాడు. దీనివల్ల ఆదిత్య మంగళ రాజయోగం ఏర్పడబోతోంది. దీనివల్ల కొన్ని రాసుల వారికి ఎన్నో మంచి ప్రయోజనాలు కలగనున్నట్లుగా జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఎన్నో మంచి ప్రయోజనాలు కలగనున్నట్లుగా జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఈ యొక్క ప్రభావం అనేది ఈ రాసుల వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చాలా ఎక్కువగా ఉండబోతోంది. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆదిత్య మంగళ రాజయోగంతో మహర్దశను పొందబోతున్నటువంటి, అదే విధంగా కోటీశ్వరులు కాబోతున్నటువంటి ఆ రాసుల వారు ఎవరు అనే విషయాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. వారిలో మొదటి రాశి వారిని చూసుకుంటే మేషరాశి. కొత్త ఏడాది వీరికి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఉద్యోగాల కోసం చూసే వారికి శుభవార్తలు అందుతాయని చెప్పుకోవచ్చు. అదృష్టం తోడవడం వల్ల ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. ఈ సమయంలో ఏ పని తలపెట్టినా విజయవంతమవుతారు. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చూసుకున్నట్లయితే కనుక ఈ మేషరాశిని పాలించే గ్రహమైన కుజుడు సంవత్సర ప్రారంభంలో మేషరాశిలో తొమ్మిదవ ఇంట్లో పాలకుడు సూర్యుడితో కలిసి ధనుసు రాశిలో ఉంటాడు. ఇది దూర ప్రయాణాలకు అవకాశాలను సృష్టిస్తోంది. మీ గౌరవం పెరుగుతుంది. దీనివల్ల సమాజంలో మంచి స్థానం పొందుతారు. ఇది కాకుండా మీరు మతపరమైన విషయాల్లో బిజీగా ఉంటారు. వ్యాపారంలో మంచి పురోగతికి అవకాశాలు ఉంటాయి. గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం మెరుగుపడుతుంది. బృహస్పతి సంవత్సర ప్రారంభంలో మీ మొదటి ఇంట్లో ఉండడం ద్వారా మీ ప్రేమ, వైవాహిక జీవితం, మీ వ్యాపారం, మీ మతాన్ని బలపరుస్తుంది. దీనివల్ల మీరు అన్ని రంగాల్లో అనుకూల ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరంగా మేషరాశి వారికి స్థితి బాగుంటుంది. మే ఒకటిన బృహస్పతి మేషం యొక్క రెండవ ఇంట్లోకి వెళ్తుంది. ఇది ఆర్థిక వృద్ధికి అవకాశాలు సృష్టిస్తుంది. సంవత్సర ప్రారంభంలో మీరు రాజయోగం వంటి ఫలితాలు పొందుతారు. కాబట్టి ఓపెన్ హార్ట్ తో అవకాశాలు అందిపుచ్చుకోండి. రాహు ఈ మాసం అంతా మేషరాశి పన్నెండో ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా ఖర్చులు స్థిరంగా ఉంటాయి. ఇంకా అదేవిధంగా కెరియర్ పరంగా కొన్ని మార్పులు చూస్తారు. పదవ ఇంటికి అధిపతి అయిన శని పదకొండో ఇంట్లో ఉండడం వల్ల మీ కెరియర్ లో స్థిరత్వం ఉంటుంది. వ్యాపారంలో కొత్త శిఖరాలు సాధించే అవకాశం ఉంటుంది. డబ్బు మరియు లాభ పరిస్థితులు హెచ్చు తగ్గులతో నిండి ఉంటాయి. అనవసర ఖర్చులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త. తరువాతి వారిని చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క ధనుసు రాశి వారు ధైర్యంగా పనులు చేస్తారు. దీనివల్ల కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఈ యోగం వల్ల కెరియర్ లో మంచి ఫలితాలు పొందుతారు. వ్యక్తిగత జీవితంలో మార్పులు చూస్తారు. ఉద్యోగం చేస్తున్న వారికి తాము పనిచేసే చోటపై అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనులన్నీ విజయవంతమవుతాయని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ యొక్క ధనుసు రాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక సంవత్సర ప్రారంభంలో ధనుసు రాశిలో సూర్యుడు మరియు కుజుడు సంచరించడం వల్ల కొంత వేడి కలిగిస్తుంది. కాబట్టి సంవత్సర ప్రారంభంలో కోపం తెచ్చుకోవడం మంచిది కాదు. ఈ సమయంలో ఎలాంటి తీవ్రమైన నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే ఇది మీ వ్యాపారాన్ని మాత్రమే కాకుండా మీ వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. బృహస్పతి మీ ఐదో ఇంట్లో ఉంటాడు. సంవత్సర ప్రారంభంలో ఇది మీ ప్రేమ సంబంధాలను మెరుగుపరుస్తుంది, అదృష్టం పెరుగుతుంది మరియు మీ ఆదాయంలో మంచి పురోగతి కూడా చూస్తారు. మీరు మీ పిల్లలకు సంబంధించిన శుభవార్తలు అందుకుంటారు. అంతేకాకుండా సంతానం లేని వివాహితులకు సంతాన భాగ్యం కలుగుతుంది. ఇక విద్యార్థులు కూడా మెరుగైన ఫలితాలు సాధిస్తారు. మే ఒకటి తరువాత బృహస్పతి మీ ఆరో ఇంటికి వెళ్ళడం వల్ల ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి. బృహస్పతి మంచి ఫలితాలు ఇస్తున్న ఈ అన్ని రంగాల్లో మీరు కొన్ని హెచ్చు తగ్గులు ఎదుర్కోవచ్చు. శని సంవత్సరం పొడవునా ధనుసు రాశి యొక్క మూడో ఇంట్లో స్థిరపడటం ద్వారా మీకు ధైర్యాన్ని ఇస్తుంది. మీరు మీ సోమరితనాన్ని విడిచిపెట్టినట్లయితే మీ జీవితంలో చాలా సాధిస్తారు. రాహు మీ నాలుగో ఇంట్లో మరియు కేతు మీ పదో ఇంట్లో ఏడాది పొడవునా ఉంటారు. దీనివల్ల వృత్తిలో ఒడిదుడుకులు, కుటుంబ సంబంధాల్లో టగ్ ఆఫ్ వార్ ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాతి రాశి వారిని చూసుకుంటే కనుక సింహరాశి వారు. ఈ సింహరాశి వారు పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. తీవ్ర అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఆరోగ్యంగా చురుగ్గా ఉంటారు. జీవిత భాగస్వామితో కొనసాగుతున్న విభేదాలు సులభంగా పరిష్కారం అవుతాయి. వ్యాపారాలు చేసేవారు ఊహించని ఆర్థిక లాభాలు పొందుతారు. ఈ విధంగా ఒక సింహరాశి వారికి చూసుకున్నట్లయితే కనుక వ్యాపారంలో శాశ్వత వృద్ధికి అవకాశాలు ఉంటాయి. మీకు కావాలంటే మీ వ్యాపారాన్ని విస్తరిస్తారు. మీరు సుదీర్ఘ ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా రావచ్చు. తొమ్మిదో ఇంట్లో బృహస్పతి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. తండ్రితో మీ సంబంధం మెరుగుపడుతుంది. మే ఒకటి తేదీన బృహస్పతి సింహరాశిలోని దశమ స్థానానికి వెళ్తాడు. ఇది మీ కుటుంబం మరియు పని మధ్య పరిస్థితులను మెరుగుపరుస్తుంది. రాహు ఏడాది పొడవునా ఎనిమిదవ ఇంట్లో ఉన్నందున మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ యొక్క సింహరాశి వారికి మనం చూసుకున్నట్లయితే కర్మస్థితి ఆదాయ స్థానం శుక్రుడు కర్మ ఇంటికి అధిపతి అవుతాడు. మొదటి రోజునే శుక్రుడు శుభ సంచారంలో ఉన్నాడు. మీరు సంవత్సర ప్రారంభంలో కొత్త పని ప్రారంభిస్తారు. అది మంచిదని రుజువు అవుతుంది. బృహస్పతి యొక్క సంచారం మొదటి నాలుగు నెలలు చాలా శుభప్రదంగా ఉంటుంది. బుధుడు ఆదాయం మరియు సంపద ఇంటికి అధిపతి. బుధుడు బుధుడు చంద్రుని నుండి నాలుగవ ఇంటి నుంచి శుభ సంచారంలో ఉన్నాడు. నాలుగవ ఇంట్లో కర్మ మరియు ఆదాయ స్థానానికి సంబంధించిన ప్రభువు కలయిక శుభప్రదంగా ఉంటుంది. ఇంకా ఈ యొక్క సింహరాశి వారి యొక్క కెరియర్ చూసుకుంటే ఉద్యోగాల్లో మంచి విజయం పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులు ఆర్థిక లాభాలు పొందుతారు. నిరుద్యోగులకు అనుకున్న ఉద్యోగం లభిస్తుంది. పనిలో కొంత ఒత్తిడి ఉంటుంది. నిరంతర అభ్యాసం మరియు కృషితో మీ జీవితం విజయం సాధిస్తుంది. విద్యార్థులకు చూసుకుంటే కొంచెం బలహీనంగా ఉంటుంది. చదువుపై దృష్టి సారించి మనస్ఫూర్తిగా చదివితే మంచిది. కానీ గ్రహ ప్రభావం మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. ఇది మీ చుట్టూ ఉన్న పరిస్థితుల్లో మార్పులు తీసుకురాగలదు. దీనివల్ల మీ చదువుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ప్రారంభంలో కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కుటుంబ సామరస్యం దెబ్బతింటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వైవాహిక జీవిత విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ యొక్క సింహరాశి వారికి బాగుంటుంది. సంవత్సర ప్రారంభంలో మీ జీవిత భాగస్వామి ఇష్టపూర్వకంగా పనిచేస్తారు. వారి బాధ్యతలను నెరవేర్చండి. సంతోషకరమైన వివాహానికి సహనం అనేది ముఖ్యం. ఫిర్యాదులను నేరుగా పరిష్కరించడం ముఖ్యం. ఆర్థికంగా హెచ్చు తగ్గులతో ఉంటుంది. ఎనిమిదవ ఇంట్లో రాహువు అనవసర ఖర్చులు పెంచుతుంది. కాబట్టి మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడంపై దృష్టి పెట్టాలి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బును ఆనందం కోసం ఖర్చు చేయొద్దు. ఇక కొత్త సంవత్సరంలో మీరు ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చు మానుకోండి, అప్పు చేయొద్దు. ఇంకా అదే విధంగా ఆరోగ్యపరంగా కాస్త బలహీనంగా ఉంటుంది. ఐదో ఇంట్లో సూర్యుడు, కుజుడు, సప్తమంలో శని, ఎనిమిదో ఇంట్లో రాహు ఉండడం వల్ల ఆరోగ్యంపై దృష్టి అవసరం. శారీరక సమస్యలు అకస్మాత్తుగా వచ్చి పోతూ ఉంటాయి. మీ విషయంలో అంటే ఈ ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం అస్సలు చేయకండి. ఇలా మీరు జాగ్రత్తగా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ యొక్క ఆదిత్య మంగళ రాజయోగంతో ఇటు సింహరాశి వారు, అటు ధనుసు రాశి వారు, ఇంకా మేషరాశి వారు ముగ్గురు కూడా ఆర్థిక పరమైన ఎదుగుదలతో పాటు ఆరోగ్య విషయంలో చాలా చక్కగా సంతోషకరమైన జీవితం గడుపుతారు. అంతేకాకుండా చూసుకున్నట్లయితే కనుక మీరు మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాన్ని పొందడంతో పాటు కొత్త కొత్త వస్తు వాహనాదులను, అలాగే ఆదాయపరంగా పెరగడంతో పాటు దాచుకోవడం కూడా మీరు జాగ్రత్తగా చేస్తారు. కెరియర్ పరంగా కూడా మీకు ఊహించని ఎదుగుదల ఉంటుంది. ఉద్యోగంలో మార్పు ఉంటుంది. ఆ మార్పు మీ యొక్క ఆర్థిక ఎదుగుదలకు దోహదపడుతుంది. మరి చూసారు కదా, రెండు వేల ఇరవై నాలుగులో ఏ రాసుల వారికి ఆ యొక్క భగవంతుని దయవలన ఈ యొక్క రాసుల వారికి అమ్మవారి అనుగ్రహంతో కోటీశ్వరులు అయ్యేటటువంటి వారు ఎవరు అనేది ఇందులో మీరు రాసి ఉంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.